హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మా బావగారి ఫ్యామిలీ రావడం అయితే జరిగింది. సమ్మర్ హాలిడేస్ కాబట్టి మార్నింగ్ బయటికి వెళ్ళి వస్తూ వస్తూ అందులో భాగంగానే నాన్ వెజ్ చేద్దామని చికెన్ మటన్ కాకుండా ఒక పెద్ద చేపనైతే తీసుకోవడం జరిగింది. దాదాపు అది మూడు కిలోల దాకా ఉంది. ఇవి ముక్కలు కట్ చేసి కట్ చేసుకొని అందులో కొన్ని ఫ్రై చేయడానికి, మిగిలినవైతే పులుసు పెడదామని అనుకున్నాం. మా తోడికోడలు తను తన స్టైల్లో పులుసు పెడతానని చెప్పింది. సరే, తన ఇంట్రెస్ట్ ఎందుకు కాదనాలని ఆ పులుసు పెట్టే ఛాన్స్ ఏదో తనకే ఇచ్చేసాను అనమాట. మరి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. తను ఎలా పులుసు పెడుతుందో మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అండ్ చివరిలో లైక్, కామెంట్ అస్సలు మర్చిపోకండి. ఫ్రై కోసం కొన్ని ముక్కలు పక్కన తీసి పెట్టిన తర్వాత మిగిలిన ఈ ముక్కలను అయితే మనము పులుసు చేయాలనుకున్నాము. ఇప్పుడు వీటిని కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసి అండ్ వెనిగర్తో కూడా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకైతే ఒక స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసుకొని, పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒకటి ఒకటిన్నర స్పూన్ దాకా ఎండుమిర్చి పౌడర్ కూడా వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా మనము ప్రతి ముక్కకు కూడా ఉప్పు కారం బాగా పట్టేలాగా మ్యారినేట్ అయితే చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ప్రతి ముక్కను కూడా ఇలా రుద్దిన రుద్ది రుద్ది అన్నట్టయితే మనకు లోపల దాకా ఉప్పు కారం అయితే బాగా పట్టి ప్రతి ముక్క కూడా సాఫ్ట్గా అనేది ఉంటుంది. పులుసు కూడా టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో మనం ఇలా కూడా అన్నిటిని కూడా మీరు తీసుకున్న ప్రతి ముక్కను కూడా ఇలా మ్యారినేట్ చేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఎనభై గ్రాముల దాకా చింతపండు, అలాగే రెండు మీడియం సైజు టొమాటోలను కూడా ఇలా రసం చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకొక మిక్సీ జార్ తీసుకుని అందులోకి రెండు స్పూన్ల దాకా ఎండు కొబ్బరి ముక్కలు అయితే వేసుకుంటున్నాను నేను. తర్వాత ఇందులోకి రెండించుల దాకా దాల్చిన చెక్క, రెండు మూడు లవంగాలు అయితే వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు దీన్ని కచ్చపచ్చగా అయితే కొంచెం మిక్సీ చేసేసుకుందాము. నేను వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలను కూడా ముక్కలుగా కట్ చేసుకొని ఇవి కూడా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. తర్వాత ఇప్పుడు ఒక ఇరవై దాకా వెల్లుల్లిపాయలను కూడా ఇందులోకి వేసేసుకుందాం. తర్వాత మీరు తినగలిగినంత కారం, అంటే నేను దాదాపుగా మూడున్నర నాలుగు స్పూన్ల దాకా అయితే వేసుకున్నాను. మీరు తినగలిగినంత మీరు యాడ్ చేసుకోండి. తర్వాత ఒకటి ఒకటిన్నర స్పూన్ దాకా ధనియా పౌడరు, తర్వాత ఒక స్పూన్ అంత సాల్ట్, ఇవన్నీ వేసుకొని మనము కాస్త మిక్సీ చేసేసుకుందాం. తర్వాత ఒక గుప్పెడంతా కొత్తిమీర కూడా ఇందులోకి అయితే యాడ్ చేసేసుకొని మళ్ళీ కూడా ఇంకా కొంచెం మెత్తగా మనము మసాలా అయితే తయారు చేసి పక్కన పెట్టేసుకుందాం. సో మనకు మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము చింతపండు రసాన్ని అయితే తీసుకొని దాన్ని ఇంకో గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. తర్వాత ఇదంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న మసాలాను కూడా ఇందులోకి కొద్ది కొద్దిగా మనము కలుపుకోవాలన్నమాట. మొత్తం అంతా కలిపితే కారము పులుపు అనేది ఎక్కువ తక్కువ తెలియదు కాబట్టి కొంచెం మసాలాను అయితే నేను తీసి పెట్టేసుకున్న పక్కన, మిగిలినంతా కూడా ఈ చింతపండు రసంలో అయితే ఈ మసాలాను పూర్తిగా కలిపేసుకున్నాను. ఇలా కలిపిన తర్వాత దీన్ని కూడా మనము పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన మందంగా ఉన్న ఒక గిన్నెను పెట్టేసుకుందాం. అందులోకి మూడు నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక్క స్పూన్ దాకా పోపు దినుసులు అయితే వేసుకొని పోపు దినుసులు బాగా చిటపట్లాడిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకొని వీటిని బాగా ఎర్రగా కాగి కాగేలాగా మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ కాకుండా లో టు మీడియం ఫ్లేమ్ మీద దీన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ముక్కలు కాస్త మనకు red colour and brown colour వచ్చేదాకా కూడా బాగా మనమైతే కలుపుతూనే ఉండాలి. అండ్ మాడిపోకుండా చూసుకోవాలి. క్రిస్పీగా తయారయ్యే వరకు కూడా మనం బాగా కలిపేసుకోవాలి. సో చూసారు కదా, ఇప్పుడు ఇందులోకైతే కొద్దిగా మనం క్రష్ చేసుకున్న పచ్చి కరివేపాకునైతే వేసుకుంటే ఫ్లేవర్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా అంతా వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుందాం. కలిపిన తర్వాత మనం పక్కన తయారు చేసి పెట్టుకున్న ఈ పులుసును కూడా ఇందులోకైతే యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ పులుసు కూడా మనము బాగా మరిగించుకోవాలి. బాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మరిగించుకోవాలి. అండ్ ఉప్పు కారం తక్కువైందేమో చూసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనము పక్కన మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా ఒక్కొక్క దాన్ని అయితే ఇందులోకైతే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో వీడియోలో చూస్తున్నారు కదా, అలా మొత్తం పులుసు మరిగేటప్పుడే చేప ముక్కలు ఇందులోకైతే వేసుకోవాలి. సో ఈ ముక్కలు వేసిన తర్వాత మనం పది పది నుంచి పదిహేను నిమిషాల దాకా మనము కొద్దిగా ఉడికించుకోవాలి చేపలు. తర్వాత ఇంకేముంది, చివర్లో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని చక్కగా లాగింగ్ చేయడమే. చూసారు కదా ఎంత ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్ అయిపోయింది. మరి మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye.